Praise the Lord. కొత్త నెలకు మేము వచ్చినాము. దేవుడి కృపతో పోయిన నెలని దేవుడు నడిపించినాడు. ఈ నెల కూడా దేవుడు నడిపించే శక్తివంతుడుగా ఉన్నాడు. పోయిన నెలలో దేవుడు మాకు ఒక వాగ్దానం ఇచ్చినాడు, మీ చెయ్యి పట్టుకొని నడిపిస్తారని యెషయా నుంచి ఒక వాక్యం చెప్పినాడు. అలాగే దేవుడు పోయిన నెలని మనమందరినీ చెయ్యపట్టి నడిపించినాడు. మేము విశ్వాసం చేసుకుంటాము. అలాగే ఈ కొత్త నెలలో సెప్టెంబర్ నెలలో దేవుడు ఏం మాట్లాడతారని చూసుకుంటాము. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటిలో నాలుగే నాలుగే వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నారు. ఇలాగా ఏమని ఉంటుందంటే దాంట్లో, మీ కన్నీళ్ళని తొడిసి మీ దుఃఖాలని పోగించి మీకు సమాధానం ఇస్తాను, పాతదన్నీ పోయి కొత్తది జరుగుతాయని. హల్లెలూయా. ఈరోజు దేవుడు మీకు వాక్యం ఇస్తున్నారండి. ఏమని చెప్తున్నారంటే, పాతదన్నీ పోయి కొత్తది వస్తుంది, కొత్తది జరుగుతాయి మీ జీవితంలో. మీ కన్నీటన్నీ తొలసిపోతుంది. పోయిన నెలలో, పోయిన సంవత్సరం, పోయిన దిన రోజులు మీరు ఎన్న బాధపడినారు, ఎన్న కష్టపడినారు, యా విషయంతో బాధపడినారో తెలియదు. కానీ దేవుడు ఈరోజు మీకు చెప్తున్నారు, కొత్త అభిషేకతో, కొత్త ఆశీర్వాదంతో, కొత్త అభిషేకతో మిమ్మల్ని నింపి ఆశీర్వదిస్తారన్నమాట. మీ కన్నీరన్నీ తొడిచి దేవుడు కొత్త జీవితాలు అడుగు పెట్టడానికి సహాయం చేస్తారు. అలాగే ఎంతమంది ఈరోజు అలాంటి బాధలు ఉన్నారు, ప్రతి ఒక్కరిని దేవుడు ముట్టి ఆశీర్వదిస్తారండి. నమ్మకంతో, విశ్వాసంతో ఈ కొత్త నెలలో, కొత్త రోజులో అడుగు పెట్టండి. దేవుడు చేయి పట్టుకొని, దేవుడు పోయిన నెలని చెప్పినట్లు చేయి పట్టుకొని దేవుడు మన కన్నీళ్ళని తొడిచి మా కట్టని కష్టం నుంచి పోగించి దేవుడు సహాయం చేస్తారన్నమాట. ఏసునామములో తండ్రి.